అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి గృహ సౌఖ్యం అనేది చాలా వరకు అనుకూలత, మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల మీద డిస్ట్రాక్షన్స్ లేకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే కనబడుతోంది. భాగస్వామితో కలిపి సంతానం యొక్క అభివృద్ధి కొరకు కొన్ని కీలక నిర్ణయాలు, స్థిరాస్తుల కొరకు స్థిరాస్తులను పెంపొందించుకునే విషయంలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, స్వగ్రామ సందర్శన కొరకు ఆలోచనలు చేయడం, అంటే జీవిత భాగస్వామితో కలిపి ఏదైనా ఒక మంచి ప్లాన్ చేసుకొని ఏదైనా మీ యొక్క ప్రదేశానికి కానీ లేకపోతే వారి యొక్క ప్రదేశానికి కానీ వెళ్ళడం, అలాగే మీ తోబుట్టువుల్ని కలవడానికి మీరు ప్రయత్నాలు చేయడం, సంతాన వర్గంతో కలిపి నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా మనం దీన్ని భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీ ఎఫర్ట్స్ చాలా బాగుంటాయి. ఎక్కువ శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. వ్యక్తుల సహకారాన్ని కాంక్షిస్తారు. కానీ అనుకున్న సమయంలో అనుకున్న వ్యక్తులు అనుకున్న స్థాయిలో సహకారాన్ని ఇవ్వకపోవడం బట్టి కూడా మీకు ఉద్వేగాలు అధికంగా పెరిగే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. వృత్తి చేసే ప్రదేశాల్లో వ్యక్తుల సహకారం ఆశించిన స్థాయిలో లేకపోవడం బట్టి కూడా కొంత ఘర్షణతో కూడిన చికాకులు అనేవి ఉంటాయి. రహస్య శత్రువుల్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. మీతో మంచిగా ఉంటూ కూడా మీకు సపోర్ట్ ఇవ్వడంలో వెనకడుగు వేసే వ్యక్తులని మీరు గమనించి దాని పరంగా మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. కాంపిటేటివ్ స్పిరిట్స్తో మీరు అనుకున్న పనులు సాధించడంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
ముఖ్యంగా మీన రాశి వాళ్ళకి కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉండే విధంగా మార్పులు చేర్పులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. మాటలతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నం చేసినా కొన్నిసార్లు ఆ మాటతోనే మీ యొక్క భాగస్వామితో కూడా విభేదాలకు అవకాశం ఉంది. మీరు మాట్లాడింది ఇతరులకు వేరే విధంగా ధ్వనించడం వల్ల ఈగో ప్రాబ్లమ్స్ లాంటివి రావడం బట్టి కూడా అలా అనుకొని కూడా ఇతరులు మీతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మిత్రుల విషయంలో కానీ జీవిత భాగస్వామి విషయంలో కానీ వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడడం, అలాగే ముందు వాళ్ళు మాట్లాడేది పూర్తిగా విన్నాక మీరు నిర్ణయం తీసుకోవడం అనేది, అలాగే గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీకు మానసిక ప్రశాంతత అనేది ఏర్పడే అవకాశం అనేది ఉంది. అది సంతాన వర్గంతో కావచ్చు, లేకపోతే మీ యొక్క సాంఘిక సంబంధాల విషయంలో కూడా జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళితే మీకు మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది.